పేరు కులిషాంత్ని కనీర్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలని మరియు కనీర్ మున్సిపల్ వైస్ చైర్మన్ ఈరోజు కన్నీర్ నియోజకవర్గంలో మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నందనారాయణ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు కల్తీ మద్యంపై ధర్నా చేశాము ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అతి కొద్ది సమయం వాళ్ళు పెట్టి పనంగా పెట్టి వాళ్ళు ఇది చేస్తున్నారని మీ అందరికీ తెలుసు ఈ మధ్య సీజ్ చేసిన మీ మూడు చోట్ల ముప్పై కోట్ల ముప్పై లక్షలు రోజుకి వాళ్ళు ఆదాయం పొందుతున్నారు మరి ప్రభుత్వ ఖజానాకి వీళ్ళందరూ దండి కొడుతున్నారు వాళ్ళు నాయకులకి కార్యకర్తలకి ఈ విధంగా ఆదాయం చేకూరుస్తున్నారు కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ కల్లి మద్యాన్ని తాగద్దు మా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీకు ఇంటి ముందుకు తీసుకొచ్చాడు కానీ ఈ రోజు చూసినట్టయితే కూటమి ప్రభుత్వం సారా నాటు సారా కళ్ళు ఇవన్నీ కూడా ఇంటి వద్దకు హోమ్ డెలివరీ చేస్తున్నారు అదే కాక పల్లెటూరలో బెల్ట్ షాపులు ఎక్కడంటే అక్కడ పెడుతున్నారు పర్మిట్ రూమ్లు అనేది కొత్తగా తీసుకొచ్చారు ఆ పర్మిట్ రూమ్లు ఎవరు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు ఇంటికి వచ్చినట్లు అయిపోయింది కూటమి ప్రభుత్వం కాబట్టి మేము ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తనియర్ నియోజకవర్గంలో ఖండిస్తున్నాం